దేవుని నామానికి ప్రైజ్ the lord. దేవుని యొక్క బిడ్డలారా, మన యొక్క దైనందిన జీవితంలో ప్రతిరోజు మనం చూసే, ఎదుర్కొనే ఎంతో ఇంపార్టెంట్ అయిన మన జీవితానికి నీటిని గురించి ఎప్పుడన్నా ఆలోచన చేశారా? నీరు యొక్క ఉద్దేశం లేకపోతే నీరు దేనికి గుర్తుగా ఉంది అని గనక మనం ఆలోచన చేసినట్లయితే, నీటిలో ప్రవాహంలో ఎన్నో రాళ్ళు, రప్పలు, ఎన్నో బండరాళ్ళు, ఎన్నో ఇబ్బందికరమైన ఆటంకకరమైన స్థితిగతులు ఎన్నో ఉంటా ఉంటాయి. నీరు ప్రవహించే ఆ తరుణంలో ఆ ప్రవాహంలో అవన్నిటిని తనతో పాటు మిళితం చేసుకుని అది వెళ్ళిపోతానే ఉంటది తప్ప ఎక్కడ కూడా ఆగిపోదు. అలాగనే మన దైనందిన జీవితంలో మన జీవితంలో ఎన్నో చెడు, మేలు, కీడు, సంతోషము, దుఃఖము, ఇంకా నానా రకమైన స్థితిగతులు మన జీవితంలో ఎదుర్కొంటూనే ఉంటాం. వాటన్నిటినీ మనము దాటుకుంటూ అధిగమిస్తూ కొనసాగాలి తప్ప మన జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్క ఫెయిల్యూర్స్ ని, ఇబ్బందికరమైన పరిస్థితుల్ని, దుఃఖాన్ని తలపోసుకుంటూ కృంగిపోకూడదు. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, నీటికి ఎంత ప్రాధాన్యత ఉందని గనక పరిశీలించినట్లయితే యోహాను మొదటి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి ఏడవ వచనం వరకు నీరు రక్తము ఆయన శరీరంలో నుండి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా దేవుని కుమారుడు ఈ లోకమును జయించినవాడు. అంతేకాకుండా యేసు ప్రభు వారి యొక్క జీవితంలో ఆయన సత్యస్వరూపి అయిన తండ్రికి కుమారుడుగా ఆయన ఉంటూ ఆయనకు అప్పగించిన పనులన్నిటినీ ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా వాటన్నిటిని అధిగమించి ఆయన కొనసాగాడు. ఆయనే మనకు మార్గదర్శి. కాబట్టి నీరు, రక్తము, ఆత్మ కలిగిన సంపూర్ణ మానవుడిగా ఉన్న దైవ కుమారుడు మనకెన్నో మార్గదర్శకమైన మాటల్ని, మార్గదర్శకమైన జీవితాన్ని చూపించి అధిగమించి ఆయన ఈ లోకమును జయించి ఉన్నాడు. కాబట్టి నీవు కూడా ఈ లోకమును జయించినట్లుగా నీటి వలె ప్రతి ఒక్క ఆటంకాన్ని, అడ్డంకాన్ని అధిగమిస్తూ చేరవలసిన గమ్యానికి చేరునట్లుగా దేవుడు నీకు సహాయము చేయునుగాక. ఆమేన్.